Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please do subscribe my channel. So ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా. So I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్స్ చూడాలని అయితే ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, lovers, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా. ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా. సో ఎల్లప్పుడూ అందరు కూడా ఒక పాజిటివ్గా ఉండండి, ఓకేనా. నెగిటివిటీలో మాత్రం ఉండొద్దు. నెగిటివిటీ అంతా కూడా let go చేయండి. ఒక హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి, ఓకేనా. ఎస్. సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము ఈరోజు ముఖ్యంగా అందరూ కూడా కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. ఇంకొకటి లక్ష్మీదేవి సంబంధించినటువంటి ఏదో ఒక స్తోత్రాన్ని మాత్రం చదువుకోండి. తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉంటుంది. సో కనకధార స్తోత్రాన్ని మాత్రం చదవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా శత్రు బాధలు ఎవరైనా ఉంటే శత్రు వినాశన మంత్రాన్ని కూడా మీరు చదువుకోవచ్చు, ఓకేనా. అది. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో మరి మీ పార్ట్నర్లో ఏమైనా మార్పులు వచ్చాయా లేదా, అసలు మీకోసం వాళ్ళు ఏమైనా మారారా, ఇంకా ఈగోయిస్టిక్గానే ఉన్నారా అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సో మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది. సో అందరూ కూడా మీ partner name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ చాలా బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ప్రతిసారి చెప్తూ ఉంటాను నేను. So me partner name, date of birth, ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి. Yes. Pentacles, Five of Swords, oh my god, Ten of Swords, అన్ని స్వార్డ్స్ వస్తున్నాయండి. Eight of Swords, Queen of Swords, star, okay, major arcana, సో కార్డ్ షఫిల్ చేస్తే చేస్తున్నాను. Ace of Pentacles, Knight of Wands, Magician, Major Arcana, Knight of Wands. ఓకేనా? సో మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా ఇప్పుడు క్లారిఫై చేద్దాం. ఓకేనా? సో మీ పార్ట్నర్ వచ్చేసి డెఫినెట్గా వీళ్ళు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. ప్రామినెంట్గా వచ్చేసి ఎక్కువ ప్రామినెంట్గా మిథున రాశి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే కొంతమంది పార్ట్నర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, మనీ మేకింగ్లో అయితే ఫోకస్గా ఉన్నారు డెఫినెట్గా. కానీ వీళ్ళకి ఏంటంటే మీకంటే కొంచెం రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు తను, మీ పార్ట్నరు. సో మీరంటే ఎక్కువ ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఆశ ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు మీ మీద. మీరంటే ఒక ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా ఇంకొకటి తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. తులారాశి వాళ్ళు ఎక్కువ ప్రామినెంట్గా ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఒకవేళ మీ జీవితంలోకి, మీ లైఫ్లోకి వచ్చి లవ్ ప్రపోజ్ చేస్తే, ఒక లవ్ ఆఫర్ ఇస్తే, మీరు రిజెక్ట్ చేస్తే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు తీసుకోలేరు. సో ఎందుకంటే వీళ్ళకు తల మీద ఉన్న అవి అంటారు కదా డబుల్ మీనింగ్లో, సో అట్లాంటివి రాలిపోతాయి అన్నమాట. ఆనుముత్యాలు రాలిపోతాయి కదా. సో అట్లాంటి ఫీలింగ్, ఈగో ఎక్కువ. అంటే వాళ్ళు వాళ్ళ ఈగోను హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళకున్న ఈగో అట్లాంటిది, వాళ్ళకున్న ఈగో ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు. వాళ్ళ ఈగోను హర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక భయంకరమైన ఈగోలో ఉన్నారనమాట. అంటే మీ మైండ్ సెట్ వెంటే మీ థింకింగ్, అంటే మీ మైండ్ సెట్ ఏంటి, మీ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. సో అది, సో ఎందుకంటే మీరు దూరం పెడుతున్నారు, ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఇక్కడ వాళ్ళ పప్పులు ఏమి ఉడకట్లేదు అది. సో ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, మీరు ఏది అడిగినా వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తే తర్వాత ఏంటి, ఏం చేయాలి, మరి తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఒకవేళ మీరు రిఫ్యూజ్ చేసినా, మీరు తిరస్కరించినా, మీరు నాకు వద్దు అని తనకు చెప్తే, వాళ్ళు ఏదో ఒకవేళ ఆఫర్ ఇచ్చి మీ లైఫ్లోకి వస్తానని అన్నప్పుడు ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తే then what next అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు డెఫినెట్గా అది. సో ఇంకోటి వచ్చేసి వీళ్ళైతే మిమ్మల్ని చాలా విపరీతంగా అయితే ఫీల్ అవుతున్నారండి డెఫినెట్గా, నో డౌట్. వీళ్ళు మిమ్మల్ని చాలా విపరీతంగా అంటే చాలా విపరీతంగా మిస్ అవుతున్నారంట మిమ్మల్ని. చాలా అంటే చాలా మీకు అలవాటు అయిపోయారు. అసలు వీళ్ళు మీ గురించి ఆలోచించకుండా ఉండలేరు. He or she cannot stop thinking about you. So they always thinks about you అన్నట్టుగా ఉంది. చాలా మిస్ అవుతున్నారు, they are missing you lot. So మీకు బాగా అలవాటు అయిపోయారని చెప్పొచ్చు. మీకు అడిక్ట్ అయిన వాళ్ళు, మరి ఇంత అడిక్ట్ అయిన వాళ్ళు మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడొచ్చు కదండి, అవునా?
కమ్యూనికేషన్ చేయవచ్చు కదా. ఏదైనా ఆణిముత్యాలు రాలిపోతాయా, నా కిరీటాలు రాలిపోతాయా? చేయవచ్చు కదా. మరి ఇంత అనుకుంటూ, ఇంత మ్యూట్గా ఉంటూ, ఇంత ఈగోయిస్టిక్గా ఉండే బదులు కమ్యూనికేషన్ చేయవచ్చు కదా. ఒక షేరింగ్, ఒక ఎమోషన్ అనేది ఉండాలి కదా అదే. అయితే బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే పాస్ట్లో మీతో చాలా మిస్యూజ్ చేశారు, అది మీకు తెలియకుండానే. మీరేమో అది ఏమనుకున్నారో ఒక ఎమోషను, ఒక లవ్ అని చెప్పేసి అని అనుకున్నారనమాట. మీరేమో అది ప్రేమ అనుకున్నారు, మీతో గేమ్స్ ప్లే చేశారన్న, గేమ్స్ ప్లే చేస్తున్నారు. అది మీకు తెలియకుండానే మీరు పడిపోయారు. ఎంత హై ఎడ్యుకేషన్ అయినా సరే, ఎంత మెచ్యూర్డ్ అయినా సరే, ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్గా యూజ్ చేసుకున్నారని మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, మామూలుగా కాదు. సో డెఫినెట్గా ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఎలా ఉందంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఆల్రెడీ మీతో గొడవ పడ్డారనేది అయితే కనబడుతుంది, ఆర్గ్యుమెంట్ వచ్చింది. సో 24/7 మీ గురించి ఆలోచనలు, నాన్ స్టాప్గా తనకి ఆలోచనలు కూడా వదలట్లేదు. పడుకున్నా, ఏదైనా వర్క్లో ఉన్నా, రాత్రిపూట ఆల్ ఆఫ్ సడన్గా కూడా మీరు గుర్తొస్తున్నారు అనేది కూడా ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. తనకు మీ నుంచి ఆలోచనలు వదలట్లేదు. ఏదైనా వర్క్లో ఉన్నా సరే మీరే గుర్తొస్తున్నారు, ఆల్ ఆఫ్ సడన్ గుర్తొస్తున్నారు, మీరు ఎమోషన్ అవుతున్నారు. పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచించారో అలా ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఈ గొడవ అంతటి కారణం నేనే అని కూడా వాళ్ళకి అర్థమవుతుంది. అది వాళ్ళు రియలైజేషన్ వస్తుంది. ఎందుకంటే మీ విషయంలో ఒక ప్యాషన్ ఉంది, డెఫినెట్గా మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని కూడా భయపడుతున్నారు. కొంతమందికి ఇక్కడ ఫైనాన్షియల్ ఆఫర్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు, బిజినెస్ సంబంధించి, ఇదో ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన ఆఫర్ అన్నమాట. ఎందుకంటే మీ విషయంలో వీళ్ళకి చాలా ప్యాషన్ ఉంది, ఆవేశం ఉంది, కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా పాస్ట్లో బిహేవ్ చేశారు, వాళ్ళకి అర్థమవుతుంది మిమ్మల్ని బ్లేమ్ చేశారు, వాళ్ళదే తప్పని వాళ్ళకు ఇప్పుడు అర్థమవుతుంది. మీ విషయంలో చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం రొమాంటిక్గా, సెక్సువల్గా కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. బట్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, జగులు చేస్తున్నారు అది. సో ఎలా అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఓకేనా? సో మిమ్మల్ని ఎలా తీసుకోవాలి, మీతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, మీ దగ్గరికి ఎలా రావాలి. ఇప్పుడు తను చేసిన బిహేవియర్కి, కోల్డ్ బిహేవియర్కి మీరు వూండెడ్ హార్ట్గా మారిపోయారు. మీరు టోటల్గా అబ్సెషన్ అయిపోయారు, పిచ్చివారిలాగా మారిపోయారు. ఈ వీళ్ళు చేసిన కోల్డ్ బిహేవియర్కి, ఇమ్మెచ్యూర్ బిహేవియర్కి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు తను ఇలా బిహేవ్ చేస్తుందని పాస్ట్లో. ఇప్పుడిప్పుడే మీరు హీల్ అవుతున్నారు చూసారా. మీరు ఆల్మోస్ట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ ఇష్యూస్ కూడా తెచ్చుకున్నారు మీరు ఇక్కడ. ఇప్పుడిప్పుడే మీరు హీల్ అవుతున్నారు. మీరు మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ చేసుకున్నారు. మీకు రిస్క్ అయినా ఇబ్బంది అయినా ఎమోషనల్గా బ్లేమ్ చేసుకుంటూ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ చేస్తున్నారు, చేయబోతున్నారు. బట్ ఇట్లాంటి టైంలో తను ఇక్కడ ప్రేమ అనడం కంటే ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ తను ఎలా చెప్పాలంటే ఓవర్గా మిస్ అవుతుంది. మీ ప్రేమ కోసమో కాదు, కానీ కొంచెం అంటే ప్రేమ ఉంది, దాంతోపాటు ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ కూడా ఉందని మాత్రం కనిపిస్తుంది. అంటే ఓపెన్గా చెప్పాలంటే టు బి ఫ్రాంక్ లస్ట్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో చూసుకోండి ఇక్కడ ఎవరి ఎనర్జీస్ ఇవి. సో ఇక్కడ మేషం సింహం, సరే మేషం సింహం ధనుస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారండి. సో మీ పార్ట్నర్కి ఇప్పుడు ధైర్యం రావట్లేదు, మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు మీ దగ్గరికి ఎంతో త్వరగా వీళ్ళని తొందరగా రావడానికి. పాస్ట్లో ఒకసారి తప్పు చేశారు, ఇప్పుడు కూడా మీ పైన ప్రేమ ఉందా లేదా అని కూడా చూద్దాం. మరి ప్రస్తుతానికి మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నారంటే ఒక మీతో ఇంటరాక్ట్ కావాలి, ఒక ఇంటిమసీ కోసం. సో ఇట్లాంటి టైంలో వీళ్ళు ఎలా ఉన్నారంటే చూడండి, మొత్తం ఇక్కడ మీ పార్ట్నర్ ఒక స్లేవ్, ఒక బానిసలాగా ఉండిపోయారు. మీ గురించి ఓవర్ థింకింగ్ చేసి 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 ఏం చేయాలో అర్థం కాక టోటల్లీ ఒక చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు చాలా చాలా అంటే చాలా. సో ఇట్లాంటి టైంలో మిమ్మల్ని గుండెల మీద తన్ని మిమ్మల్ని వదిలేసి అట్లా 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 అంటే జనరల్గా అంటే మిమ్మల్ని చీటింగ్ ఎనర్జీలో ఉంచారనేది అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే సో అన్ని రకాలుగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు డెఫినెట్గా. సో ఒక రూడ్ పర్సన్ అన్నమాట. ఇది ఎవరి ఎనర్జీసో మీరే చూసుకోండి, చాలా చాలా రూడ్ పర్సన్. సో ఇక్కడ నెంబర్ 8 కనిపిస్తుంది అండ్ నెంబర్ 10, నెంబర్ చెప్పడం మర్చిపోయాను సారీ, నెంబర్ 10, 5, నెంబర్ 17. సో ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి, నెంబర్ 8 అండ్ 10 1. ఓకేనా? వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. సో ఒక క్లారిటీ తీసుకోవాలని అనుకుంటున్నారు, అందుకనే మేము మీ గురించి మేనిఫెస్టేషన్ జరుగుతుంది, మేనిఫెస్ట్ చేస్తున్నారు, తన ఎనర్జీ అంతా మీకోసం పెడుతున్నారు ఇక్కడ. సో మీ నుంచి వచ్చే ఆన్సర్ని బట్టి మీతో రిలేషన్ని కొనసాగించాలా ఏంటి అనేది వాళ్ళు తప్పు చేసే ఇప్పుడు వాళ్ళే తప్పు చేసి వాళ్ళే ఆప్షన్ ఇవ్వడం అంటే మరి ఇదే ఇక. తప్పు చేసింది వాళ్ళే, మిస్అప్ చేసింది వాళ్ళే, బ్లేమ్ చేసింది వాళ్ళే, వాళ్ళే తప్పు చేసి వాళ్ళే ఆప్షన్ ఇవ్వటం అది. సో మేము మేబీ వీళ్ళకు ఎట్లా ఉందంటే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. మేబీ కమిట్మెంట్ ఇవ్వడం లేదు, పాస్ట్లో ఒక కమిట్మెంట్ ఇవ్వలేక ఏమి చెప్పలేక గేమ్స్ ఆడారు. అంటే గేమ్స్ ఆడడం మీన్స్ సాకులు వెతికారనమాట. అంటే ప్రపంచంలో లేని సాకులన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. అది మీకు తెలుసు, చిన్నదానికి పెద్దదానికి కూడా ఎవరి దగ్గర లేని ఒక ఏమో అంటారు కదా, అప్పటికప్పుడు సాకులు క్రియేట్ చేసుకుంటారు, ఇన్స్టెంట్ సాకులు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. సో కొంతమంది విషయంలో మేబీ టెంపుల్లో మ్యారేజ్ చేసుకుంటానో లేకపోతే ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఏమో అంటారు కదా, ముఖం చాటి ప్లేట్ ఫిరాయించడం లాంటివి కూడా జరిగాయి అని అయితే కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా మీ పార్ట్నర్కి మీ మీద ఒక ప్యాషన్ ఉంది, సారీ సెక్సువల్గా ఫీల్ అవుతున్నారు, రొమాంటిక్ ఫీలింగ్ ఉంది, లస్ట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు.
తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఇంకా వచ్చేసి మీది వచ్చేసి ఒక మదర్లీ నేచర్, మీ ఎమోషన్స్, మీ క్యారెక్టరు, మీ ఇమ్మెచ్యూర్ బిహేవియర్, మీ నాలెడ్జ్, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్, మీ క్యారెక్టర్, మీ కేరింగ్, మీ ఎనర్జీస్, ఒక మెచ్యూరిటీ, ఒక ఏమో అంటారు కదా, ఒక అమ్మతనం అనేది మీలో కనిపిస్తుంది. మీలో అంటే చాలా కేర్గా కనబడుతుంది. ఇప్పుడు దాన్ని వాళ్ళు లైక్ చేస్తున్నారు, ఇప్పుడు దాన్ని మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్ డెఫినెట్గా. సో అందుకనే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఎలా అప్రోచ్ కావాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. చూద్దాం మరి మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు? యూనివర్స్ ప్లీజ్ మీ అక్యురేట్. చూడండి ఎంత మంచి కార్డు, రీయూనియన్. మీతో రీయూనియన్ కావాలి. We will always come back to each other. చూసారా, ఎంతకంటే మంచి కార్డు ఏం కావాలండి. అన్ఫినిష్డ్ బిజినెస్, మీ ఇద్దరి మధ్య చర్చించుకోవాల్సినవి విషయాలు చాలా ఉన్నాయి. కార్డ్స్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. డే డ్రీమింగ్, సో మీ గురించి పగటి కళ్ళను కంటున్నారు. చూడండి, reunion, day dreaming, unfinished business, destiny, మీరే నా destiny. So they are finding the right path. ఓకేనా? సో వాళ్ళకి తెలుసు మీరు కావాలని, మీతో రీయూనియన్ కావాలని. సో సాబోటేజ్, సో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినందుకు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు వాళ్ళు. Yes, responsibilities. So మీ పార్ట్నర్కి ఏంటంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో ఫైనాన్షియలే కానీ, సో ఇట్లాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి కొంచెం వెయిట్ చేస్తున్నారు. త్వరలోనే మీ లైఫ్లోకి వస్తానని చెప్తున్నారు వీళ్ళు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.